కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం భ్రష్టు పట్టిస్తోందని మాజీ ఎమ్మెల్యే గాదారి కిషోర్ అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణను గాడిన పెట్టాలంటే ఒక కేసీఆర్ కే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలోని బీఆర్ఎస్వీ నాయకులు ప్రశాంత్ నాగరాజు, జగ్గయ్య, అవినాష్ ఆధ్వర్యంలో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాదారి కిషోర్ హాజరై మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో అధికారంలోకి వచ్చి వాటిని అమలు చేయకుండా మోసం చేస్తున్నారని విమర్శించారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు మళ్లీ అధికారంలోకి వస్తామని కేసీఆర్ రాష్ట్ర ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తారని తెలియజేశారు.
Long live, long live. Telangana జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం.
కొంచెం వెనక్కి రారా.
జై Telangana. Long live, long live, long live, long live.
K C R long live, K C R long live.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
బీఆర్ఎస్వీ బీఆర్ఎస్వీ కేసీఆర్ గారి నాయకత్వం,
జిందాబాద్, జిందాబాద్. కిషోరన్న నాయకత్వం.
Long live K C R,
Long live, long live.
జై తెలంగాణ.
Long live.
KCR గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం,
కేసీఆర్ గారి నాయకత్వం, గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం.
దా అమ్మ అమ్మ.
R S V Long live, long live long live, long live.
K C R long live, K C R long live.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం,
అరగంటలు వస్తానా? కిషోరన్న నాయకత్వం, కిషోరన్న నాయకత్వం. బీఆర్ఎస్ బీఆర్ఎస్.
తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live, long live, long live.
K C R long live, K C R long live, K C R long live.
Telangana జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం. బీఆర్ఎస్వీ.
పిత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆర్ట్స్ కళాశాల వేదికగా ఉస్మానియా యూనివర్సిటీలో బీఆర్ఎస్వి నాయకత్వం మొత్తం రకరకాల ప్రోగ్రాంలకు ఈరోజు పిలుపునియడం, ఆ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నన్ను కూడా భాగస్వాములు చేసినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు చేసినటువంటి కార్యక్రమంలో కేసీఆర్ గారు వారు ఆరోగ్యాలతో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రం భ్రష్టు పట్టిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి బారి నుంచి బయటపడేసి మళ్ళీ తెలంగాణను గాడిలో పెట్టాలంటే అది కేవలం కేసీఆర్ గారితోనే సాధ్యమవుతుంది. కాబట్టి వారు ఉండి ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు మళ్ళీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తూ రాష్ట్రాన్ని బాగుపరచాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కూడా మనకుండే షేర్ వాల్యూ, మనకుండేటువంటి పర్సంటేజ్, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం చేసినటువంటి కొట్లాటను చూసే ప్రజలు కూడా మన గౌరవప్రదమైనటువంటి ఓట్లను చూపించి కూడా మీ పక్షాన మేము ఉంటామనేటువంటి దాన్ని కళ్ళ ముందర చూపించారు. ఇప్పటికైనా సరే మేము అడుగుతున్నది ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వు చేయదలుచుకుందో చెప్పండి. సంక్షేమ కార్యక్రమమా, అభివృద్ధి కార్యక్రమమా, లేకపోతే యూనివర్సిటీ విద్యార్థులకు సంబంధించిందా, నిరుద్యోగులకు సంబంధించిందా, మహిళలకు సంబంధించిందా? ఏ ఒక్క కార్యక్రమం కూడా ఆరు గ్యారెంటీల అమలులో వెనుకబాటు గురైపోయి నాలుగు వందల ఇరవై హామీలు అబద్ధ హామీలతో ఇంకా ప్రజలను మోసం చేస్తామంటే ప్రజలు తగిన గుణపాఠం వచ్చే ఏ ఎన్నికైనా ఆ ఎన్నికల్లో చెప్తారనే తెలియజేస్తూ, ఈరోజు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం కావచ్చు, అదేవిధంగా బోయినపల్లి నాగరాజు గారు పుస్తకాలు పంపిణీ చేసిర్రు, జంగయ్య గారు, అవినాష్ గారు వారు బాగుండాలని చెప్పేసి చెట్టు నాటి వారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిర్రు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన కూడా కేసీఆర్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ జాతిపిత మంచిగా ఉండి మళ్ళీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా మళ్ళీ ఈ తెలంగాణ రాష్ట్రానికి సేవలు అందించాలని చెప్పేసి హృదయపూర్వకంగా అందరం.